హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది దోస్తులు. మేము ఈ రోజు వీడియో పెట్టట్లేదు, వీలైతే ఈవినింగ్ ట్రై చేస్తాము అని మేము పోస్ట్ చేసాము. చాలా మంది సబ్స్క్రైబర్స్ అందరూ పాజిటివ్గా తీసుకొని మీ హెల్త్ జాగ్రత్త అని చెప్పిర్రు. Thank you so much అందరికీ. మీలాగా మా ఫ్యామిలీ వాళ్ళు కూడా పట్టించుకోరు, అంతగానం మీరు పట్టించుకొని మా గురించి మీరు అడుగుతున్నందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది దోస్తులు. మనమందరం ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టే అట్లా ఫీల్ అవుతుర్రు మీరు మమ్మల్ని, కాబట్టే మా క్షేమాల గురించి మీరు అడుగుతున్నారు. Thank you so much అందరికీ. మాకు ఆ మెసేజెస్ చూసి చాలా సంతోషమైంది. ఓకే ఫైన్ దోస్తులు, మేమైతే ఇప్పుడు బాగానే ఉన్నాము. Thank you అందరికీ. అయితే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ అయితే రేపు వస్తాయి దోస్తులు. ఇప్పుడైతే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 38 అన్నమాట. అయితే దోస్తులు, జస్ట్ ఇది కామెడీ కంటెంట్ అన్నమాట, ఎవరు సీరియస్గా తీసుకోకండి, జస్ట్ కామెడీ పర్పసే. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. మీరు మేము పోవాలని చంద్రముఖి అంటారు, ఇంద్రముఖి అంటారు, మేము చేసింది లేదు, పీకింది లేదు. పోవాలనే, నీకేమన్నా తెలివి ఉన్నదా? మీరు పోవాలని మేమెందుకని అంటాం? వెనక మేమంటే లంగలం అనుకో. ఆగో లతను అడుగు, మీ మీదకి దయ్యాలు వచ్చినాయా రాలేవా చెప్పుతుంది.
అది మేమేం చేస్తాం, దయ్యాలు నీ ఎంబడబడాలనుకుంటున్నాయి కావచ్చు, అవి మా మీదికి వచ్చి నీ ఎంబడబడుతున్నాయి, దానికి మేమేం చేస్తాం? ఏమో తీయి అత్తమ్మ, అవి కావాలని వస్తున్నాయో మరి దేనికోసం వస్తున్నాయో. ఇయ్యల్లా ఓ అమ్మ గా తాయితీ కట్టుకొచ్చకపోయే పొయ్యి.
పోవాల బిడ్డ, ఏమున్నా నా ఎంబడినే పడతాన్నాయి అవి.
అందరికీ మా డంబక్క అంటే బాగా ఇష్టం, అందుకే డంబక్క ఎంబడ పడతాయి. ఏమోతి ఇక మేము కూడా పోమా, పోతాం ఇవాళ సాయంత్రం బస్కు.
రోజు సాయంత్రం బస్ కానుర్రి, సాయంత్రం కాగానే పిల్లడ్డం వచ్చింది, ఇయ్యాల పోవద్దు రేపు పోవద్దు అని అంకలు పెట్టుకుంటూ ఉండుర్రి. అయితే అయితే పోదుర్తి. పిల్లగానికి స్నానం పోయిపో. ఓ వదినే, ఈ ఆ శ్వేతకు మరి అండినవానే లత అన్నం కూర?
అత్తమ్మ, అన్నం వండినా, ఎల్లిపాయ కారం నూరినా, గదే నూరమంటివి కదా, రెండు గుడ్లు ఉడికేసిన.
గంతే తీ, అందరం గదే తిందంతి.
ఎల్లిపాయ కారం తింటే అంత గొంతంత మండదా? ఇంత చారో పప్పు వేయపోయినవు బిడ్డ.
నీ ఇంటికి పోయి చేసుకొని తిను, నా ఇల్లే దొరికిందా నీకు కమ్మగా తిననీకి?
అబ్బో చెల్లు, పప్పు అద్దు, ఇక పప్పు ఎత్తే మన వదినతోటి గోస మనకు.
సాటుగా విత్తుతాంది కానీ ఏం ఎరగనట్టే ఉంటాంది, మళ్ళీ నాతోటి గోస అంటాంది. ఇక నేనే విత్తుతాన్న భూలోకం మీద ఎవ్వరు విత్తలేరు కదా.
తానం బోత్త, బట్టలు ఇప్పి రాసి తానం బోత్త తీయి.
ఓ బిడ్డ పా, టైం బాగా అయితాంది, బుక్కడంత తిందు పా. ఈ చంద్రముఖేందో ఇంద్రముఖేందో పాడుగాను ఉరికిపిచ్చే, అంతా ఏదో ఏదో అయితాంది నాకైతే. ఇక నేను కూడా తింటా తానం చేసి టకటక.
మేమందరం చేసినాం వదిన, ఇక మీరు ఇద్దరు ఉన్నారు మరి, చేయి పోర్రి.
పోతే పోయిపోవనే.
సరే సరే.
అవ్వా, 12 అయితందుర్రా, తానం చేసి తినుడు ఇప్పుడే. ఇంటి నిండా మంది ఉన్నట్టే గాని పని తీరతలేదు, మన తీరతలేదు. ఏమన్నా తినబుద్ధి అయితాంది. ఈ అవ్వ, ఈ దొంగ ముండలేమో పోయి సత్తలేరు, నా ఇంటికన్నే పడి సత్తారు. వీళ్ళుంటే అవి ఎటు సరిపో చేసినాయి కూడా. ఏందో ఏమో, ఎప్పుడు పోతారో, ఎల్లన్న పోతారో పోరో. పోరి, ఎటు పోతున్నావు? బయట కూసుంటత్తమ్మా జరసేపు, అమ్మున్ను పెద్దమ్మ కూసున్నారైతే. ఓ పోరి, ఆళ్ళ మీదకు ఊక దయ్యాలు రాబట్టే, గా బుట్టం దగ్గరికి పోవల్లా మరి నేను? పోదూతి అత్తమ్మ, రేపు గిట్లా అట్టిగాడు పైసలు పట్టిస్తాడు ఎందుకు? అబ్బా అబ్బా అబ్బా, మీ ఇద్దరు అవ్వలు ఏబట్టి నా పానం తోక కత్తందన్నట్టున్నది. వాళ్ళు కావాలనే నిన్న ఆటాడిచ్చరే డంబు. ఏందే, ఏమో అంటావు? ఏం లేదత్తమ్మా, శ్వేత పడుకుందా? పిల్లగాడు పడుకున్నాడా? అన్నారు పన్నారు. ఏం పని, తిన్నారు పన్నారు. నువ్వు కూడా పడుకోపోయినావు కాసేపు. ఏ, నాకు నిద్ర వత్తలేదే, నిద్ర వత్త పండరా? ఆ కలలు కూడా ఇంద్రముఖే చంద్రముఖే గుర్తుకొత్తాన్నాయి. నన్ను ఏం చేస్తాయో అని భయం అవుతాన్నాయి. ఏ గవ్వేం చేస్తాయి తీ అత్తమ్మ, చీపిరి పట్టుకొని చంపుతా, అవే పోతాయి మళ్ళీ ఇట్లా అత్తే. సరే తీ, పో పో, నేను కూడా కొన్ని నీళ్ళు తాగత్తా, బయట కూసుందాం పో. ఆ, సరేదా. ఈ అవ్వ, ఈ ముండలు పోయేటట్లేరు. ఇయ్యాలటికి 17 రోజులు, ఇంకో 4 రోజులు అయితే 21, ఆయన 21 వెళ్ళాక పోతా అంటారా ఏంది?
పాపం వదినే బగ్గ భయపడ్డది.
మరిగా గట్లనే చేయాలి గాని.
తిన్నరా అవ్వలారా?
ఆ, తిన్నమవ్వ, దా దా.
ఏం కూర వండింది?
ఇయ్యాల ఏం కూర లేదవ్వా, ఇక మా వదినకు మాకు పెట్టి బాగా అట్టత్తన్నట్టున్నది. ఎల్లిపాయ కారం నూరుమన్నది మా బిడ్డను, ఇక గదే వేసుకొని తిన్నాం వేడన్నంలా.
అవునా, గ ఎల్లిపాయ కారం ఏమని తింటారవ్వా?
ఏం చేసుడు, వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏది పెట్టినా తినాలే. కూసో అక్క, కూసో.
ఏం చేత్తాందే నరసవ్వ ఇంకా?
ఏం చేయాలవ్వా, ఉన్నా ఉన్నా, నా పని తీర్తనే లేదు. ఇంటి నిండా మందున్నా కూడా అట్టి ఉత్తకథ అయితాంది. అబ్బడంబు, మొత్తం నువ్వు చేసినట్టు చేస్తానావు కదా.
ఇద్దరు ఇయ్యపురాళ్ళే ఉండే, నిన్ను కూసోబెట్టి ఎత్తలేరానే?
అబ్బో, గాళ్ళెందుకు చేస్తారు? ఓ వదినే, మేమెందుకు చేత్తలేం పని? మొత్తం నువ్వు ఎత్తున్నట్టే చెప్తున్నావు కదా. అబ్బో, ఇంకా నీకు తినబెట్టి ముడ్డి కడిగితే పని చేసినట్టు కావచ్చు కదా. ఛీ, రోత పాడుగా, నా ముడ్డి నువ్వెందుకు కడుక్కుతావు? నేను కడుక్కోనా ఏంది? కడిగేటోళ్ళు ఉంటే అది కూడా కడిపించుకుంటది. తిన్నావా మల్లక్క? ఏమో బాగా రోజులకి వచ్చినావు.
ఇక పని తీర్తలేదే.
నీకేం పనవ్వా తినుకుంటుండక? యా, అందరూ నీ లెక్కనే కూర్చుంటారా ఏంది?
అయితవాయ్ కాని పురుడు ఎప్పుడు ఎత్తన్నవే?
ఏమో మల్లక్క, ఎటు ఆలోచిస్తలేను ఇంకా.
ఎల్లటికి 17 రోజులు కదా?
అవునే. ఇక పోతామవ్వా మేము, ఇయ్యాల సాయంత్రం బస్సుకోవాలి.
అయ్యో, పోయి ఏం చేస్తారు? ఇంకా 3 రోజులు అయితే పురుడేనాయే. మళ్ళ పోయి మళ్ళీ వస్తారు, ఇటే ఉండక.
ఆగో, ఈ బక్క మూతి భలే అంటాంది కదా, పోయేటోళ్ళను గెలుకుతాంది ఉండుమని.
నీ అవ్వ, ఉంటారా ఏంది ఇల్లు?
ఏమో, మా వదినకి ఇప్పుడే అట్టత్తాంది.
నాకేమాట, తినుకుంటుండు 2 రోజులైనా, నేను అద్దంటానా? కానీ నీ మీదకి దయ్యాలొచ్చి నన్ను పరిచయం చేయబట్టే.
ఏంది దయ్యాలా?
అయ్యో మల్లక్క, ఏం చెప్పాలి నా బాధ. ఇలా మీదికి చంద్రముఖి ఇంద్రముఖి అత్తాన్నాయి. అవి కూడా అక్క ఎల్లెల్లేనట, ఇక వీళ్ళు కూడా అక్క ఎల్లెల్లేనాయే. నా పానం తింటారు. నా మెడ కొరుకుతాయట, నా బొక్కలు కొరుకుతాయట, నా చుట్టే తిరుగుతున్నాయి.
అయ్యో, అంతా అట్టి లంగేశమ్మ వదినది.
నాకు లంగతనం ఆడాల్సిన అవసరం ఏమున్నది?
ఏమో, మేము పోవాలని అనుకుంటున్నావు కావచ్చు.
పోతే ఊరి, లేకపోతే లేదు, మీ ఇష్టం.
పోతాం తీ వదినా. మా నర్సవ్వ మంచిది, గట్లా ఏం బొమ్మనది, అందరినీ మంచిగా అరుచుకుంటది.
చెప్పు గిల్లకు జర అర్థమయ్యేటట్టు, ఇలా మోకాలకు అర్థమై పాడైతలేవు. ఊర్ని అవ్వా.
ఏమోతి, ఏం కూర వండినావు అక్క? నేను అవ్వ, వంకాయలు దొరికినాయి నాలుగు చెట్లకు, గవ్వే వండినా. ఇంత వేసుకొత్తవా మా చెల్లకు నాకు?
ఓ, దీని పొక్కెళ్తున్నది ఇక.
ఉల్లిపాయ కారం తినబుద్ధి అయితే లేదు.
తినబుద్ధి కాకపోతే గంగల దుంకు పొయ్యి.
ఇక మా మందమే వండినవవ్వా, నాలుగు వంకాయలు ఏ పాట అవుతాయి?
ఒక్కరోజు కూర లేకపోతే అబ్బో దుఃఖమే వస్తుంది. మీ ఇంటికాడ ఊకే కూరలు వండుకొని తింటారా? అబ్బో, నువ్వెట్లా తింటానవు మరి? అన్నం ఎంత తింటే కూర అంత తింటావు, మోద్దుదానా.
మేము కూరలు వండుకొని తినకపోతే అట్టనవి తింటాం అనుకుంటున్నావా? అయ్యో.
ఏమతి, ఏదన్నా తినుర్రి, మా ఇంట్లో ఉన్నది పెడతాం.
నీకెందుకు అంత రేషం వస్తుంది వదినా?
నేనేమంటానా?
ఏ, ఏమంటలేవు తీ. అట్టిగానే వచ్చిందే, ఇక పోతాన్నా ఇంటికి. తలుపులు దగ్గరికి వేసి వచ్చిన, పూసుకన కుక్కో ఏదన్నా నూకి పాడైతాయి.
ఆ, పో పో. బక్కదోతి, పిల్లికి పిలిచేది గాని ఎంత బగ్గ మాట్లాడుతాంది.
ఇక నువ్వు పిల్లిలకు, కుక్కలకు, మనుషులకు అందరికి పిలిచి పెడతావు కావచ్చు. ఏదో తీ, ఇక నువ్వు పెడతానో వాళ్ళు పెడతారా తీ.
అవు, నేను పెట్టందే మీరు తింటారా?
అబ్బో.
ఆగో, గిబ్బర్ర చచ్చింది, మళ్ళత్తాంది.
తిన్నరా అల్లా?
ఆ, తిన్నాం. ఏమైంది మళ్ళత్తివి?
దుకాళ్ళకు పోతున్న వదిన, ఇక ఈడ మందున్నారని ఇటు మోకయ్యి వచ్చినా.
ఈ బర్రె చచ్చిందన్నా కూడా మా అత్తకు పడది. ముగ్గురు అక్కయ్యలు ఉన్నారు. మా అత్తకి మొత్తం మండుకత్తది. కూసో అవ్వ కూసో. దీని ఇల్లు అయినట్టే కుసో అవ్వ కుసో అంటాంది. దీని మోకంలా చెప్పు. మళ్ళా బర్రె మీద కత్తి ఏం చేస్తుందో?
ఏం పని చేస్తారవ్వ మీరు?
తినుకుంటామంటారు, నీకెందుకే?
ఏమవ్వా, వ్యవసాయమే చేసుకుంటామవ్వా. ఓ బర్రెను సాదుకున్నాం గాని బర్రె చచ్చిపోయింది. మస్తు పాలిచ్చేది, దాని మీదనే బతుకుదుము. ఇక బర్రె చచ్చిపోయినప్పటి నుండి మెల్తలేదవ్వా, ఇంట్లోకు కట్టమైతాంది. కైకిలో కూలో పోపోయినవు. పోతా అవ్వా, ఎవరన్నా పనికి పిలిస్తే మా పోతా. ఇక బర్రె మీద రంది పెట్టుకొని అంత పేషెంట్ లెక్క అయిపోయినా, ఇప్పుడిప్పుడే కోలుకుంటాన్నా. అయ్యో, బర్రె అంటే గంత ప్రేమనా నీకు?
అది మామూలు బర్రె కాదు, వామ్మో. ఏ బగ్గ ప్రేమ, మస్తు ఏడ్చింది అది చచ్చిపోయినప్పుడు పాపం.
కొందరు కొందరికి మూగ జీవుల మీద గట్లనే ప్రేమ ఉంటది గాని. ఓ అక్కలాలా, ఓ చెల్లెలాలా,
నా బర్రె చచ్చిపోయింది కాదు అక్కలారా. నా బర్రంత మంచి బర్ర ఏడలేదు అక్కలారా.
దీనికేం రోగం పుట్టింది? మళ్ళీ ఎడతాంది బర్రె చచ్చిందని నా ఇంటి ముంగట.
నా బర్రె అంత లడ్డు బర్రె ఏడలేదు అక్కలారా.
ఓ నీ బర్రె ఇచ్చకపోను, బర్రె లడ్డు ఉంటది అర్రా.
అయితవా, ఏడవక ఏడవక ఆగు.
నా బర్రె అది కచ్చినప్పుడు అక్కలారా, నా పానమం తెలికపోతుంది కాదు అక్కలారా. నా బర్రె బగ్గ పాలిచ్చేది అక్కలారా. నేను చిక్కడి చాయ్ తాగుదును అక్కలారా. ఇప్పుడు ఏ చాయ్ తాగినా అక్కలారా, నా బర్రె పాలు లెక్క లేవు కాదు అక్కలారా.
అన్ని బర్రెలు ఒకే తీరు పాలిస్తాయి కదా, దీనికేం పుట్టింది? పాల్తీ ఏం పెడతానో నా ఇంటి ముంగట? చిన్న పిల్లగాడున్నాడు ఇంట్లో, ఏడవకు, నీ బర్రె పాడుగాను.
ఎంత మాట అంటివే, నా బర్రె పాడుగానంటివి కాదే మొద్దుదానా.
<laughs> ఓర్ని అక్క, మళ్ళా బర్రె మీదకి వచ్చిందా ఏంది దీనికి? మా అత్త నోరు గులగులా పెడుతుంది, సప్పుడేకుండక అందరినీ గెలుపుతుంది, ఈ అన్ని గిట్ల మీద పడతాయి. దెబ్బ ఉచ్చుకుంటే దబ్బడేగాలే. నీ అక్క మళ్ళా మొద్దుదానా అంటావు, నిన్ను ఎవడైనా ఇంటికి రమ్మన్నాడు?
హెటర్, హెటర్, అచికి చికి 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 బర్రె, ఆ బర్రె, ఆ బర్రె, ఆ బర్రె, చికి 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 డ్రర్, డ్రర్.
ఏమైంది? ఈమె గిట్ల చేస్తుంది?
బర్రె మీదకి వచ్చినట్టున్నది దీనికి. ఇదిగో రోగం ఏమన్నా అంటే చాలు ఆ బర్రె మీదకి వచ్చే కుడుతుంది.
నన్నెందుకంటన్నవే మోతుదానా? నా బర్రె నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు మర్యాద ఇయ్యవానే?
మర్యాద లేదు, నడు.
ఓర్ని అవ్వ, ఇది ఎక్కడి కథ?
మీ అందరి పీకలు కొరుకుతా నేను. బర్రె ఎంబడబడి కొరుకుతే ఎట్లుంటది? దెబ్బకే చత్తరు, అట్లా కొరుకుతా.
ఏ చిన్నమ్మ ఆగు, అంత పిచ్చి పిచ్చి కొడతావు ఏమున్నా మా ఇంటికి వచ్చి. దీన్ని నా ఇంటికి ఎవరు రమ్మన్నాడు అసలు? నడు.
నా పండ్లు బట్టి కొరుకుతే నీ బొత్తలకు దిగి నీ బొత్తలున్నదంతా బయటకు రావాలి. బర్రె కొరికితే ఎట్లుంటుందో తెలుసుగా, అట్లా కొరుకుతే ఇప్పుడు మిమ్మల్ని నలుగురు, ఒక్కరిని ఇచ్చిపెడతా, ముగ్గురిని దొరకబట్టి కొరుకుతా.
ఓ పోరి, ఇదెక్కడి కథనే?
ఏమో అత్తమ్మ, నాకు కూడా భయం పడైతుంది. ఏంది గిట్లా? ఏయ్, నీ బర్రె నీ మీదకి వస్తే నా మీదికి చంద్రముఖి వస్తుంది.
అబ్బో, ఇద్దరికి దయ్యాలు వస్తానయ్యా ఏంది మీదికి?
చంద్రముఖి ఎక్కడిది? నా మీదకి చంద్రముఖి లేదు, ఏది లేదు. నేను బర్రెను బే.
ఇప్పుడు ఏం చేస్తావు? నిన్ను మేమేం అనలేదు. పో పో, నీ ఇంటికి పో.
<laughs> మీ కండలు వీక్తే ఇప్పుడు.
ఓ వదినా, ఇది ఎక్కడి గోస? ఇదేవతి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇట్లా అంటాంది? చీపిరి అందుకొని చంపితే పోతుంది, దయ్యం వదులుతుంది. తాతవ్వ, గా చీపిరిదే పో.
<laughs> అది తెచ్చేలోపే మీ కండలు కొరుకుతా.
అమ్మో పరార్.
దవడల దగ్గరకు వస్తా, నా దగ్గరకు వస్తే.
ఏంది బిడ్డ ఇది?
నాకు తెలిసి ఇది కూడా మీ లెక్క యాక్టింగ్ చేస్తాంది కావచ్చే అమ్మా. ఈమె కూడా మా అత్త అంటే కోపం.
అంతే అంటావా?
ఓర్ని అవ్వ, గోసే ఉన్నది మీ అత్తకు.
పెద్దమ్మ కూడా ఉరుకుతాంది కదా.
ఊరుకని.
ఆగే మొద్దుదానా.
ఓ లత, దాన్ని ఆపే.
ఏయ్, నాటకాలు చేస్తానవా?
ఏయ్.
చల్ నడు. బర్రెలేదేంటి నడుస్తావనవా?
అని మెడలు పట్టి రోడ్డు మీద నూకు. ఓ వదినే, చూస్తాను.
నడు, నడువు, నడు, మీ ఇంటికి పో.
అవ్వా, దొబ్బేసినవా? దీని గండమా ఆవుల పోను. ఇది నా ఇంటికి ఎందుకు రావాలి? నన్ను ఇట్లా ఎందుకు చేయాలి?
అయ్యో అత్తమ్మ, పాపం.
ఏం పాపమో ఏమోనే, నా బతికిందో గిట్లయి పాడైతాంది. అవును గాని పెద్దమ్మేది? అవును, ఏదే అమ్మా?
ఓ అక్క, ఎటు పోయినావు? గీడున్నా చెల్లే.
<laughs> ఏమైంది వదినే, ఇల్లెక్కి కూర్చున్నావు?
ఏం చేయాలి అబ్బో, ఏందో బర్రె డిక్చిక్ డిక్చిక్ అనుకుంటా కొరకడానికి మీదకి వత్తాంది. నాకు భయం అయింది అవ్వా. ఇక చెప్పని ఇల్లు ఎక్కినా, ఇప్పుడు ఈ ఇల్లు దిగుడు ఎట్లా? ఎక్కంగా మొత్తం స్పీడ్ మీద ఎక్కినా, ఇప్పుడు దిగుడు వత్తలేదు కదా.
అయ్యో, మెల్లగా దిగు పెద్దమ్మా.
అది ఎవదు అసలు, ఎందుకు వచ్చింది? వామ్మో.
దిగు దిగు, మెల్లగా దిగు, నేను చేతి పట్టుకుంటిట్రా.
నాకు భయం అవుతాంది పడితే.
ఏమిటికెక్కినావు మీదికి? దిగు దిగు మెల్లగా.
నువ్వు పట్టుకో బిడ్డు.
నడుము విరగాలే. అబ్బో, నడుము విరుగుతే ఈడనే ఉంటది, ఎవడియాలి? <laughs> భలే ఎక్కినావు పెద్దమ్మ ఇల్లు.
అబ్బో, నాకు మస్తు భయమైంది బిడ్డ.
మరి మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళ మీదికి ఇంద్రముఖి చంద్రముఖి వచ్చినప్పుడు నేనెంత భయపడ్డా అవలాలా? వామ్మో.
పాపం మా వదిన అట్లా చేయకున్నా అయిపోవు. నాకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చే, వామ్మో. అబ్బో వదినే, ఘోరమైంది, భయమైంది. <laughs> ఇల్లు ఎక్కింది డైరెక్ట్గా.
అరే ఏంట్రా ఇది?
తిన్నదంతా అరిగింది, బుక్కడంత తిందాం.
దీని కన్ను మండ. అబ్బా, మూడు పూటలు మంచిగా తింటాంది, ఒక పూట తప్పకుండా. నా 50 కిలోల బత్తం తొడిచింది.
తిందాంపా, నాకు కూడా అంత ఎట్నో అయితాంది.
అయ్యో, మీరు తిని 2 గంటలు అయితలేదు, మళ్ళీ ఆకలి అయితాందా? <laughs> మా డంబక్క పానం ఎంత పోతుందో.
అవ్వా, ఉరుకుడుకు ఆకలి బాగా అయితాంది, ఇక తింటాం.
తినిపోర్రి తినిపోర్రి.
దా చెల్లే తిందాం, ఇక మళ్ళీ ఒకసారి పోంగ తింటే అయిపోతుంది.
2 గంటలకు ఒకసారి తినుకుంటారు ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఏం రందున్నది? అవునే, ఇది దీని 2 గంటలు అయితలేదు, దీనికి ఆకలి అవుతుందట ఇప్పుడే. చూసినావే? ఏమో తీ అత్తమ్మ, తింటే తినంతి, ఎల్లిపాయ కారమేనాయే. పీక్తదా పీకదే ఇయ్యాల సాయంత్రం అనేది. అడుగుతా అయిపోవు కదా, పోతావా పోవా అని. అడగకపోయినావు అత్తమ్మ? ఏమడగచ్చేటట్టున్నదే రామా, ఈ దయ్యాలతోటి నాకు పిచ్చిలేత్తాంది. మరి వీళ్ళు కావాల్సుకొని చేస్తారా లేకపోతే ఎట్లా చేస్తారో తెలుస్తలేదు. ఇక మా చెల్లెని రమ్మంట, మా చెల్లె అత్తనన్నా ఇలా రోగం తిరుగుతుంది. ఎవరు? చిన్నత్తని రమ్మంటావా? ఆ, రమ్మంట, ఇక ఫోన్ చేస్తా రమ్మని. అబ్బా, పురుడు కూడా ఉంది కదా, ఓ 4 రోజులు ఉండిపోతుంది అది. సరే అత్తమ్మ, చెయ్యి చెయ్యి. ఆ చెల్లె ఉంటే ఇలా కావురం పంపుతుంది. ఇవాళ ఇల్లు పోతేనేమో సరే, పోకపోతే నా చెల్లె రేపు దిగుమంట, ఇలా నంగడి పంచాయతీ ఏమంటిగా. మా చెల్లెనే కరెక్ట్ ఇళ్ళకు. ఫోన్ చేస్తా. హలో చెల్లె. ఆ, చెప్పే అక్క. ఓ చెల్లె, ఏం చేస్తాన్నవే, ఫోన్ ఎత్తలేవు? ఇక నా పని నాకే అవుతుంది అక్క. అయితే గాని ఎప్పుడు వత్తన్నవే మనవని చూడా? పురుడు ఏ రానే అక్క, పురుడు కత్తా. రేపు రాయే చెల్లె. ఎందుకే, ఏమైంది? రాయే, ఈడ ఇయ్యప్రాళ్ళు వచ్చిర్రు, శ్వేతోళ్ళు అత్తున్ను లతోళ్ళవ్వ నన్ను గోస ఉచ్చుకుంటారే, పొమ్మంటే పోతేనే లేరు. అవునా? నువ్వైతేనే అల్లకు కరెక్టు. అల్లను ఓ ఆట ఆడిస్తావు చెల్లె, జర పుణ్యం ఉంటది. రేపు రాయే, 4 రోజులు ఉన్నట్టుంటది, పురుడు చూసుకొని పోదువు. సరేనే అక్క, రేపు పొద్దున్నే వస్తలే. సరే సరే, ఉంటానా. ఉండు ఉండు. రేపు మా చెల్లె అత్తది. ఇయ్యాల ఇల్లు పోతేనేమో బతికి బయట పడతారు, లేపోతే మా చెల్లె ఇళ్ళను ఓ ఆట ఆడిత్తదిగా. ఏం చేస్తారు?
అమ్మా, ఎటు పోయినవే?
నేను పిన్నితోటి మాట్లాడిన బిడ్డ. రేపు అత్తదట పిల్లగాని చూడా.
అవునానే, సరే సరే.
పిల్లగాడు లేచినట్టున్నాడు కదా?
ఆ, లేచిండే, ఇప్పుడే నేను అన్నం తిన్నా, ఇక అత్తమ్మ ఎత్తుకున్నది. ఏమైందే కన్నయ్యలు, ఏమైంది? మీ డాడీ అత్తడట ఇక రేపు నిన్ను చూడ్డానికి. మీ డాడీకి మనసున పడతలేదట.
అయ్యో, ఇక నీ కొడుకు అత్తడట్నా? ఇక మరి ఇది ఇటే ఉంటుందా, పీక్తుందా?
దాయ దాయ పిట్ట, దయగల్ల పిట్ట.
ఓ, మొత్తం దయనే ఉన్నది నీకు, ఉరికత్తంది ఇక పిట్ట.
వదినే, ఈయన నా లెక్కనే ఉన్నట్టు కొడుతాంది కదా.
అవు, నీదేమో పిల్లి మూతి, నా మనవడేం గట్ల లేడితి.
శ్వేత, ఏమన్నాడే కొడుకు? ఆ, ఏం లేదు, రేపు వస్తా అని అన్నాడు. నాకు ఫోన్ చేసిండు, అమ్మా నువ్వు ఆన్నే ఉండే, నేను రేపు వస్తా అని అంటాండు.
అనుకున్నా నువ్వేదో ఒక ఫిట్టింగ్ పెట్టి ఈయన్నే ఉంటావని. ఉండు ఉండు, నా చెల్లె వచ్చినాక మీ బద్దలు బాసింగాలు ఎత్తు ఆగుర్రి.
అవునా? అవును, ఇక ఉండే అమ్మా, బాపు లేడు కదా, ఈడ వచ్చేం చేస్తావు, పిల్లగాన్ని చూసుకో, ఎత్తుకో అని అన్నాడు.
అవు, బద్దలైతుంది నువ్వు ఎత్తుకుంటే మొత్తం ఈడ. సో దోస్తులు, చూసిర్రా వీడియో? మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. తర్వాత వీడియోలో మా అత్తోళ్ళ చెల్లత్తది దోస్తులు. ఇక మరి ఎట్లుంటది, ఏం కథ, పురుడు ఎట్లా జరుగుతుంది, ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో వస్తూ ఉంటాయి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.